కురిచేడు మండలంలో అక్రమ రేషన్ బియ్యం వ్యాపారం యథేచ్ఛగా సాగుతుంది. అక్రమ దందాకు కురిచేడు రోడ్ అడ్డాగా మారింది. గత 2 వారాల వ్యవధిలో 4 సార్లు రేషన్ వాహనాలు పట్టుబడితే ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఈ నెల 8వ తేదీన దేకనగొండకు చెందిన 58 బస్తాల రేషన్ బియ్యం కురిచేడు వద్ద పట్టుబడింది. అదే రోజు తెల్లవారుజామున మరో వాహనాన్ని కొందరు అధికారులు తప్పించారనే సమాచారం గట్టిగా వినిపిస్తుంది. 10వ తేదీన కురిచేడు పెట్రోల్ బంక్ వద్ద 60 బస్తాల రేషన్ బియ్యం వాహనంతో సహా రెవెన్యూ అధికారులు పట్టుకున్నారు. కొద్దిసేపటికే ఆ వాహనం రేషన్తో సహా చెక్కేసి వినుకొండలోని ఒక మిల్లుకు చేరిందని గట్టి సమాచారం ఉన్నా దానిపై ఇంతవరకు ఎవరూ చర్యలు తీసుకోలేదు. రెవెన్యూ అధికారుల చేతి నుంచి తప్పించకపోవడంతో పెద్ద ఎత్తున ముడుపులు చేతులు మారాయనే ఆరోపణలు ఇక్కడ బలంగా వినిపిస్తున్నాయి. బుధవారం రాత్రి మరలా కల్లూరుకు చెందిన ప్రజలు అక్రమ రేషన్ పట్టుకున్నారనే సమాచారం రెవెన్యూ అధికారులకు తెలిపి గత తప్పులు మరలా జరగకుండా పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్రమ రేషన్ దందాకు కారణాలు పరిశీలిస్తే మండలంలో ఆవలమంద, దేకనగొండ, నమశివాయపురం తదితర ప్రాంతాల్లో ఉన్న రేషన్ మాఫియా డీలర్లకు మధ్య రేట్లు వ్యత్యాసమే కారణంగా చెబుతారు. కార్డుదారుల వద్ద డీలర్లు కేజీ 14 రూపాయలు కొనుగోలు చేస్తే డీలర్ నుంచి రేషన్ మాఫియా 16 రూపాయలు కొనుగోలు చేస్తుంది. వీరు మిల్లర్ల వద్ద 22 రూపాయలు పొందుతున్నారు. ఈ రేట్ల వ్యత్యాసంతో కొంతమంది డీలర్లు డైరెక్ట్గా మిల్లర్లకు సరఫరా చేసి అధిక లాభం పొందుతున్నారు. ప్రభుత్వం మారిన తరువాత అక్రమ రేషన్ వ్యాపారం దర్శి నియోజకవర్గంలో ఒక్కరి చేతిలోనే ఉండటం, మండలంలో నాయకులు కమిషన్పై కాపలా వ్యాపారం చేయటంతోనే రేషన్ వాహనాలు పట్టుబడుతున్నాయి. ఇంకో పక్క రేషన్ మాఫియా కొత్త పుంతలు తొక్కి కొత్త సిండికేటుకు తెరతీసింది. డైరెక్టర్గా వినుకొండ మిల్లర్లతో డీలు కుదుర్చుకున్న వారు అక్రమ రవాణాకు కురిచేడును ఎంచుకున్నారు. ప్రతి నెల 5వ తేదీ నుంచి 15వ తేదీలోపు వేలల్లో రేషన్ బస్తాలు తరలిపోతున్నాయి. ఎవరైనా వాహనాన్ని ఆపకుండా ముందే ముడుపులు ముట్టజెప్పే సాంప్రదాయానికి పదును పెట్టి యథేచ్ఛగా సరుకు తరలించి వేస్తున్నారు. ఇప్పుడు రేషను కొత్త పుంతలు సంతరించుకుంది. 4 వ్యవస్థలు ప్రధాన పాత్రలు పోషిస్తున్నాయి. డీలర్ వ్యవస్థ, బ్రోకర్ వ్యవస్థ, మాఫియా వ్యవస్థ మరియు మిల్లర్ వ్యవస్థలు ప్రధాన భూమిక పోషించడంతో పాటు అదనంగా రెవెన్యూ వ్యవస్థ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ తమ పాత్రలు పోషిస్తూ అక్రమ రేషన్ దందా పటిష్టంగా బలపడటానికి కృషి చేస్తున్నారు. అధికారులు గట్టి చర్యలు తీసుకొని ఈ అక్రమ దందా ఆపకుంటే మరెన్నో ప్రమాదాలకు అవకాశం ఉందని మండల ప్రజలు కోరుతున్నారు.
బియ్యం కనపడతా ప్రింట్ కూడా.